చిన్నలకి పెద్దలకి యేసుక్రీస్తు నామమున వందనాలు. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను చెప్పబోయే అంశం పేరు మరణం తర్వాత మరో జీవితం ఉందా లేదా. మళ్ళా చెప్తున్నాను, మరణం తర్వాత మరో జీవితం ఉందా? మరణం జననం మధ్య జీవితకాలం. దాని తర్వాత చాలా మంది జీవితం లేదు అనుకుంటారు. పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఏం తిందుము, ఏం తాగుదుము, ఏం సుఖిందుము, ఏం ధరించుకుందుము, ఎవరిని పెళ్లి చేసుకుందాం, ఏ కారు కొనుక్కుందాం, ఏ బట్టలు కొనుక్కుందాం, ఈ ఆలోచనలు తప్ప మనిషికి మరణం తర్వాత మరో జీవితం ఉందని మనుషులకి ఈ మధ్య ఆలోచనే లేదండి. ఒక చెట్టును అడిగితే చెప్తుంది మరణం తర్వాత మరో జీవితం ఉందని. ఉదాహరణకు ఆవగింజ. ఏంటి ఆవగింజ? ఆవగింజ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దాన్ని భూమిలో నాటితే అది కుల్ కొన్ని దినముల తర్వాత అది కుళ్ళిపోయి అది చనిపోయి మొక్క బయటకు వస్తుంది. ఆ మొక్క ఆకాశ పక్షులన్నీ వచ్చి గూళ్ళు కట్టుకునేలాగా పెద్ద విశాలమైన చెట్టు అవుతుంది. ఇంకోటి ఏంటంటే గొంగళి పురుగు. ఏంటి గొంగళి పురుగు? గొంగళి పురుగుని చూస్తే మనకేమవుద్ది? చిరాకు, అసూయ వస్తుంది. ఆ గొంగళి పురుగు ఇరవై ఒక్క రోజులు గూడు కట్టుకుని అది ఎలా మారుతుందంటే సీతాకోక చిలుకగా మారుతుంది. ఆ విత్తనానికి ఆ గొంగళి పురుగుకి అంత మంచి జీవితం ఉంటే మనకు ఉండదా? మనం ఎవరు? ఆదికాండం ఒకటి ఇరవై ఆరు. మనం దేవుడి స్వరూపం, మనం దేవుడి పోలిక. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విషయాన్ని గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభు బైబిల్లో ఇద్దరి కోసం చెప్పారు. ఎవరి కోసం? ఇద్దరి కోసం. ఒక అతని పేరు ధనవంతుడు, ఇంకో అతని పేరు లాజరు. ఫస్ట్ ధనవంతుడి కోసం చూద్దాం. ధనవంతుడు బతికినంత కాలం ఎలా బతికాడంటే ఏం తిందుము, ఏం తాగుదుము, ఏం ధరించుకుందుము అని అనుకుంటూ బతికాడు. తన లోకాశలతో బతికాడు. దేవుడు మార్గం మర్చిపోయి జీవించాడు. కొన్ని రోజులకి తను చనిపోయాడు. తన ఇంటి ముందు ఒక బీదవాడు ఉండేవాడు. అతనికి కుష్ఠరోగం కూడా ఉంది. అతను ఎవరు? లాజరు. లాజరుకి భార్య లేదు, పిల్లలు లేరు, బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఎవ్వరు లేరు. కనుక ఆయనకి ఒకే ఒక్క యేసుక్రీస్తు ప్రభువే ఉన్నారు. ఆయన్నే ఆరాధించుకుంటూ, ఆయన్నే మహింపరచుకుంటూ, ఆయన్నే ఘనంపరచుకుంటూ బతికాడు. ఒకరోజు ఆయన కూడా చనిపోయాడు. ధనవంతుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడంటే పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు.
పాతాళానికి వెళ్ళిపోయాడు.
ఎందుకు పాతాళ లోకానికి వెళ్ళాడు?
మార్గం మర్చిపోయాడు. బతికినంత కాలం ఏం తిందుము, ఏం తాగుదుము, ఏం ధరించుకుందుము అనుకుంటూ బతికాడు. లాజరు పరలోకానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? దేవుణ్ణి ఆరాధించుకుంటూ, దేవుణ్ణి కనపరుచుకుంటూ, దేవుణ్ణి మహింపరుచుకుంటూ బతికాడు. మనం ఎవరిలా ఉండాలి? లాజర్లాగా, ధనవంతుల్లాగా? లాజర్లాగా ఉండాలి. ఇంకోటి, మరణం తర్వాత మరో జీవితం ఉందని నిరూపించింది ఎవరంటే ఏకైక యేసుక్రీస్తు ప్రభు. అతను పరలోకం నుంచి భూలోకానికి వచ్చి నీ పాపాల కోసం, నా పాపాల కోసం, ప్రజలందరి పాపాల కోసం ప్రాణం పెట్టి సజీవుడే మరలా తిరిగి లేచాడు. తిరిగి లేచి ఏం చెప్పాడు? మరణం తర్వాత మరో జీవితం ఉందని చెప్పాడు. మళ్ళీ ఏంటంటే, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారాను తప్ప పరలోకానికి ఎవరు వెళ్ళరు అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు ఏం ఏం చెప్పారు? మరణం తర్వాత మరో జీవితం ఉందని నిరూపించారు. మార్కు పదహారు పదహారు, నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నా మాటలు ఇప్పటి వరకు మీ అందరు విన్నందుకు thank you.